నమస్కారం, ఇది RUN TV TELUGU. నేనే మీ శల్లిప్రియ. రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలోని ప్రధాన వార్తలను మీ ముందుకైతే తీసుకొస్తున్నాం. పరిపాలన నుంచి రాజకీయాలు, ఆర్థిక వ్యవస్థ నుంచి క్రీడల వరకు అత్యంత ముఖ్యమైన అప్డేట్స్ ఇవే. ముందుగా ప్రధాన అంశాలు చూసేద్దామా? జమ్మలమడుగులో ఆర్టీసీ ఎండీ పర్యటన. రాష్ట్రంలో స్త్రీశక్తి పథకం విజయవంతంగా కొనసాగుతోందని ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావు తెలిపారు. జమ్మలమడుగు డిపోను పరిశీలించి ఆయన చిన్న వర్షానికి నీరు నిలిచే సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఒక వెయ్యి యాభై కొత్త బస్సులు రానున్నాయన్న ఆయన జిరాక్స్ కాపీ చూపించిన మహిళలకు ఉచిత ప్రయాణం ఉంటుందని వెల్లడించారు. ఉత్తమ ప్రతిభ చూపిన సిబ్బందికి ప్రశంసా పత్రాలు అందజేశారు. మహిళలు బాధ్యతాయుతంగా సహకరిస్తున్నారని ప్రశంసించారు. చంద్రబాబు లాజిస్టిక్స్ చర్చలో వ్యాఖ్యలు. అసెంబ్లీలో లాజిస్టిక్స్ చర్చ సందర్భంగా చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. ఒకప్పుడు అమెరికా అంటే భయం, ఇప్పుడు సమానంగా ఉన్నాం అని అన్నారు. ప్రధాని మోదీ తీసుకొచ్చిన సంస్కరణలను రాష్ట్రానికి అనుసంధానించామని తెలిపారు. స్పేస్ సిటీ ఏర్పాటుకు తాను ప్రణాళికలు చేసిన విషయాన్ని మరొకసారి గుర్తు చేశారు. నాయకులు ఎప్పటికప్పుడు నేర్చుకోవాలని సూచించారు. రైతులకు గోదాముల ద్వారా రుణ సౌకర్యం. రైతులు పంట ఉత్పత్తులను నిల్వ చేయడానికి డబ్ల్యూడిఆర్ఏ సంస్థ సహకరిస్తోంది. నిల్వ చేసిన సరుకుపై డెబ్బై ఐదు లక్షల వరకు రుణం పొందే సదుపాయం అయితే కల్పిస్తోంది. అన్ని ప్రక్రియలు ఆన్లైన్ లో జరుగుతున్నందువల్ల పారదర్శకత పెరిగింది. దీంతో రైతులు శాస్త్రీయ పద్ధతుల్లో ఎక్కువ కాలం పంటలు నిల్వ చేస్తున్నారు. ఉత్పత్తి నాణ్యత పెరగడంతో వృధా అనేది కాస్త తగ్గుతోంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కేటాయించినట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈ నిర్ణయం వెనుక బీసీల వెనుకబాటుతనం కారణమని తెలిపింది. పురపాలక, పంచాయతీ రాజ్ విభాగాలు వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. ఈ నిర్ణయం సమానత్వం, సమ్మిళిత అభివృద్ధి సాధనలో దోహదం చేస్తుందని పేర్కొంది. జీవో నెంబర్ మూడును బీసీ సంక్షేమ శాఖ జారీ చేసింది. ఉత్తరాఖండ్ టీచర్ల ఆందోళన. తమ డిమాండ్లపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించడం లేదని ఉపాధ్యాయులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒక టీచర్ ప్రధానికి రక్తంతో లేఖ రాయడం తీవ్ర చర్చనీయాంశమైంది. ముప్పై నాలుగు డిమాండ్లతో నెల రోజులుగా నిరసనలు కొనసాగుతున్నాయి. విద్యార్థుల విధులన్నీ బహిష్కరించి బోధన మాత్రమే కొనసాగిస్తున్నారు. ప్రధాని జోక్యం అవసరమని ఉపాధ్యాయ సంఘం పేర్కొంది. కేసముద్రంలో దారుణ ఘటన. భర్త అక్రమ సంబంధాలతో కలత చెందిన మహిళ దారుణానికి పాల్పడింది. తన పిల్లలు అనాథలు కాకూడదని ఇద్దరు కుమారులను హత్య చేసింది. మూడవ బిడ్డ మృతిపై అనుమానం రావడంతో అసలు నిజం బయటపడింది. పోలీసుల విచారణలో తాను చేసిన నేరాన్ని ఒప్పుకుంది. నిందితురాలిని రిమాండ్కు పంపనున్నారు. బీహార్ మహిళా రోజ్గార్ యోజన.
బీహార్లో ప్రధాని మోదీ కొత్త పథకాన్ని ప్రారంభించారు. డెబ్బై ఐదు లక్షల మహిళలకు ఒక్కొక్కరికి పదివేల రూపాయల చొప్పున డైరెక్ట్ గా ఖాతాల్లో జమ చేశారు. వ్యవసాయం, పశుపోషణ, హస్తకళలు వంటి రంగాల్లో సహాయం అందిస్తారు. భవిష్యత్తులో రెండు లక్షల వరకు పొందే అవకాశం ఉంటుందని చెప్పారు. ఈ పథకం ద్వారా మహిళలకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయని తెలిపారు. ప్రియాంక గాంధీ విమర్శలో బీహార్లో మహిళలకు మోదీ ఇచ్చిన పథకాన్ని ప్రియాంక గాంధీ తీవ్రంగా విమర్శించారు. ఓట్ల కోసం పదివేలు ఇస్తున్నారు కానీ భవిష్యత్ హామీ లేదు అని అన్నారు. గత పదేళ్లలో మహిళలపై నేరాలు పది రెట్లు పెరిగాయని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఉచిత వైద్యం, భూములు పంపిణీ చేస్తామని హామీ ఇచ్చారు. స్త్రీల కష్టాలు అర్థం చేసుకోవడంలో మోదీ విఫలమయ్యారని అన్నారు. ఎప్స్టీన్ కేసులో ఎలాన్ మస్క్ పేరు. అమెరికాను కుదిపేసిన ఎప్స్టీన్ కేసులో కొత్త విషయాలు వెలుగులోకి వచ్చాయి. తాజా ఫైళ్లలో టెస్లా అధినేత ఎలాన్ మస్క్ పేరు బయటపడింది. అయితే మస్క్ దీనిని తీవ్రంగా ఖండించారు. అదే ఫైళ్లలో బిల్ గేట్స్, ట్రంప్ కు సన్నిహితుడైన బానన్ పేర్లు కూడా ఉన్నాయి. ఇది ప్రస్తుతం అంతర్జాతీయంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అమెరికాలో పన్నుల బాదుడు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరోసారి భారీ పన్నులు విధించారు. ఔషధాలపై వంద శాతం, ఫర్నిచర్ పై ముప్పై శాతం, ట్రక్కులపై ఇరవై ఐదు శాతం పన్ను ఉంటుందని తెలిపారు. దేశీయ తయారీని పెంచడమే లక్ష్యమని చెప్పారు. ఇది అమెరికా మార్కెట్లో కలకలం రేపుతోంది. దీంతో IT, pharma షేర్లు పతనమయ్యాయి. మార్కెట్ విలువల్లో భారీ నష్టం. అమెరికా పన్నుల ప్రభావంతో భారత మార్కెట్ కూడా దెబ్బతింది. ఒక్క రోజులోనే ఆరు పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల మదుపర్ల సంపద ఆవిరైపోయింది. ఆరు రోజుల్లో పదహైదు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల కోట్లు తగ్గాయి. సెన్సెక్స్ దాదాపు రెండు వేల ఆరు వందల పాయింట్లు పడిపోయింది. రూపాయి విలువ ఎనభై ఎనిమిది పాయింట్ ఏడు రెండు వద్ద ముగిసింది. పారా ఆర్చరీలో భారత్ విజయం. దక్షిణ కొరియాలో జరుగుతున్న పారా ఆర్చరీ ఛాంపియన్షిప్ లో భారత్ చాలా మెరిసింది. శీతల్ దేవి, సరిత జంట ఫైనల్లోకి దూసుకెళ్లిపోయింది. ఇది భారత మహిళల డబుల్స్ లో తొలిసారి చారిత్రాత్మక విజయమైంది. తుర్కియాతో స్వర్ణపోరుకు భారత్ సిద్ధమైంది. వ్యక్తిగత విభాగంలో కూడా శీతల్ ఫైనల్ కు చేరింది. ఇవే నేటి ప్రధాన వార్తలు. ఇది RUN TV TELUGU. నేనే మీ శాలిని ప్రియ. ప్రతి సమాచారం, ప్రతి అప్డేట్ ను మీ ముందుకు తీసుకురావడం మా ధ్యేయం. ఇలాంటి మరిన్ని అప్డేట్ news ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం RUNTV TELUGUను లైక్ చేసి తప్పక ఫాలో అయిపోండి.